తెలంగాణ పెన్షన్ లబ్ధిదారులకు నమస్కారం అండి. Welcome back to V T updates YouTube channel. ఇక మనకి ఏకంగా రేపు తెలంగాణలో ఉన్నటువంటి కేవలం ఇటువంటి జిల్లాలలో మాత్రమే పెన్షన్లను విడుదల చేయబోతున్నారు. అవి కొత్త పెన్షన్లు అయితే చాలా వరకు అయితే అప్డేట్స్ అనేది రావడం అయితే జరిగింది. మనకి ఎవరికైతే గత నెల పెన్షన్లు ఇంకానైతే ఇప్పటివరకు జమ కాలేదో వారికి ఆ పెన్షన్లు అనేది రేపు పంపిణీ చేయడం అయితే జరుగుతుంది. ఇక కేవలం రేపు ఈ పదమూడు నుంచి మనకైతే ఇరవై ఎనిమిది జిల్లాలలో మాత్రమే పెన్షన్లను పంపిణీ చేస్తున్నట్టుగా అప్డేట్స్ అనేది విడుదల చేయడం అయితే జరిగింది. ఇక దీంతో పాటుగా కొత్త పెన్షన్ల కోసం దాదాపు పద్దెనిమిది నుంచి పంతొమ్మిది నెలల నుంచి ఈ కొత్త పెన్షన్ల కోసం చాలామంది పెన్షన్ లబ్ధిదారులు ఎదురు చూడడం అయితే జరుగుతుంది. ఇక ఈ కొత్త పెన్షన్లను ఎవరెవరికి ఎప్పటి నుంచి ఆ ముందటిగా ఎటువంటి జిల్లాలలో పంపిణీ చేయబోతున్నారో ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము. తెలంగాణలో ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులకు మంచి శుభవార్త తెలిపిన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇక వీరికి నాలుగు వేల పదహారు రూపాయలు, ఇక వీరికైతే ఏకంగా ఆరు వేల పదహారు రూపాయలతో కొత్త పెన్షన్లను విడుదల చేయాలని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం భారీ ఎత్తున ఈ కొత్త పెన్షన్లను విడుదల చేయడం అయితే జరుగుతుందంట మనకి ఆగస్టు నెలలో. ఇక ఎవరెవరికి అర్హులై ఉన్నటువంటి ప్రతి ఒక్క పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో ఎవరెవరికి ఆగస్టు నెలలో మొదటిగా ఎటువంటి జిల్లాలలో ఈ కొత్త పెన్షన్లను పంపిణీ చేస్తారు, అదేవిధంగా మనకి క్యాబినెట్ మీటింగ్ సమావేశంలో కొత్త పెన్షన్ల పైన వచ్చిన తాజా నిర్ణయాలు ఏంటి, ఇక దీనికోసం రెండు కీలకమైన అప్డేట్స్ అనేది విడుదల చేయడం అయితే జరిగింది మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇక అదేంటో కూడా మనం ఈ వీడియోలో క్లుప్తంగా అర్థమయ్యే విధంగా తెలుసుకోవడానికైతే ప్రయత్నిద్దాం. సో ఇక ఏవైతే గత నెలలో పంపిణీ చేసినటువంటి పెన్షన్లు కూడా ఎవరికైతే ఇప్పటివరకు జమ కాలేదో వాళ్ళకు కూడా మంచి శుభవార్త వెల్లడించడం అయితే జరిగింది. ఇక అవేంటో ఒకటెనక ఒకటి మంచిగా వీడియోలో తెలుసుకోవడానికైతే ప్రయత్నిద్దాం. సో అంతకంటే ముందు వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా వీడియోని లాస్ట్ వరకు చూడండి. అదేవిధంగా మన ఛానల్ని మొదటిసారిగా ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియోని ఇప్పటి వరకు చూస్తూ కూడా వీడియోని లైక్ చేయకుండా ఎవరైనా ఉంటే వీడియోని లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్లో అయితే పెట్టుకోండి. బెల్ ఐకాన్ యాక్టివేట్లో పెట్టుకోవడం ద్వారా నేను పెడుతున్న ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ రూపం ద్వారా మీకు వీడియోలు అనేది రావడం అయితే జరుగుతుందని అయితే మీరు ఇక్కడ గమనించవచ్చు. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా అప్డేట్లకు అయితే వచ్చేద్దాం. తెలంగాణలో ఉన్నటువంటి దాదాపు పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో కొత్త పెన్షన్లను పంపిణీ చేయాలని దానికి మనకి దాదాపు పదమూడు నుంచి పద్నాలుగు నెలల నుంచి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఎదురు చూడడం అయితే జరుగుతుంది. ఇక ప్రభుత్వం దగ్గర నిధులు అనేది సర్దుబాటు కాకపోవడం ద్వారా ఈ కొత్త పెన్షన్లను వాయిదా వేస్తూ వచ్చామని అయితే వెల్లడించడం అయితే జరిగింది. ఇక ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వంద రోజుల నుంచి లేదంటే నెల నుంచే ఈ కొత్త పెన్షన్లను భారీ ఎత్తున విడుదల చేస్తామన్న తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఇక అధికారంలోకి వచ్చి తీరా పద్దెనిమిది నుంచి పదహారు నెలలు అయిపోతున్నప్పటికీ కూడా ఇప్పటి వరకు ఈ కొత్త పెన్షన్ల పైన అప్డేట్స్ అనేది విడుదల చేయలేదు. ఇక దీనిపైన అప్డేట్స్ అనేది విడుదల చేయడం అయితే జరుగుతుంది. ఇక ఆగస్ట్ నెలలో మనకి జూలై నెలలో అర్హుల జాబితా అనేది విడుదల చేయడం అయితే జరుగుతుందంట.
ఇక అర్హుల జాబితాలో ఉన్నటువంటి ప్రతి ఒక్క పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో ఆగస్టు నెల చివరి వారం నుంచి పెన్షన్లు ఇచ్చే సమయం నుంచి ఆ పాత పెన్షన్ల ప్లేస్లో కొత్త పెన్షన్లను ఆగస్టు నెల చివరి వారంలో యాడ్ చేసి ఈ ఆగస్టు నెల చివరి వారం నుంచి కొత్త పెన్షన్లను పంపిణీ చేయడానికి ప్రభుత్వం అధికారులతో మనకైతే ఆ ఆదేశాలు జారీ చేసినట్లు తెలుస్తుంది. ఇక ఎవరికైతే గత నెలలో పెన్షన్లు పంపిణీ చేసినప్పటికీ కూడా ఇప్పటి వరకు జమ కాలేదో వాళ్ళందరికీ తిరిగి ఆ పెన్షన్లు ఈ నెల చివరి వారం నుంచి అయితే పంపిణీ చేస్తామని అయితే చెప్పడం అయితే జరిగింది సీఎం రేవంత్ రెడ్డి గారు. ఇక ఈ పెన్షన్లు మీ ఖాతాలలో తొందరగా ఎప్పటికప్పుడు ఏ నెల పెన్షన్లు ఆ నెల తొందరగా జమ కావాలంటే తప్పకుండా మీ ఖాతాకి ఎన్పిసిఐ లింక్ మరియు ఈకేవైసీ అప్డేట్స్ అనేది తప్పకుండా చేయించుకొని అయితే ఉండండి. సో అప్పుడు మాత్రమే మీ ఖాతాలలో ఈ డబ్బులు అనేవి జమ అవుతాయి అన్నట్లుగా తెలపడం అయితే జరిగింది. ఇక ఈ రోజు ఉన్న అప్డేట్స్ అయితే ఇవి. Thank you guys.